ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు సాయి మాటగా నా నోట బాబాగారు ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, నీ జీవితంలో చెడు సమయం నడుస్తోందమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది బిడ్డ. నువ్వు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చుట్టూ గమనిస్తేనే నీ చుట్టూ జరుగుతున్న చెడును నువ్వు గ్రహించగలవు. లేకపోతే చాలా బాధలు పడాల్సి వస్తుంది, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. నా మాట విని జాగ్రత్త పడు. ఇప్పుడు ఈ క్షణం నా మాట నిర్లక్ష్యం చేశావంటే ఆ తర్వాత నీ సాయి కూడా నిన్ను కాపాడలేడు బిడ్డ. కాబట్టి జాగ్రత్తమ్మా అంటూ బాబాగారైతే ఈరోజు హెచ్చరిస్తున్నారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు లేక. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ కాల్ చేసి చూసారంటే ప్రతిఫలం అన్నది 100కి 1000% అన్నది అయితే తప్పకుండా ఉందండి. మీరు అక్కడికి వెళ్ళి చెప్పించుకోవాలనేది కూడా ఏమీ ఉండదు. ఒక ఫోన్ కాల్ ద్వారానే మీ ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ చేస్తారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. మీరే హ్యాపీగా నాకు కామెంట్ పెడతారు. బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చిందమ్మా. ఏ మాత్రం ఏమరపాటుతో ఉండకు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని నీ చుట్టూ ఏం జరుగుతోంది, ఎవరేం చేస్తారు అని ప్రతి క్షణం గమనించుకుంటూ ఉండు. ఎందుకంటే నీకు చెడు సమయం జరుగుతోంది కాబట్టి ఆ చెడు సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఆ చెడు సమయం నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. బిడ్డ జాగ్రత్త, నా మాటలో విను, నా మాట ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, పెడచెవును పెట్టకు. బిడ్డ, ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ ఉంటుందమ్మా. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం కూడా. ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతిగా ఉంటావు తల్లి. ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద కూడా దక్కుతుందమ్మా. ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానం దక్కుతుంది. ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత కలుగుతుంది. నలుగురిలో ఉన్నప్పుడు నాలుకను, అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలను అదుపులో పెట్టుకోగలిగితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. బాధ అనేది మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. 2 రోజులు బాధగా ఉంటుంది, 4 రోజులు ఇబ్బందిగా ఉంటుంది, వారం తర్వాత అలవాటైపోతుంది బిడ్డ. తప్పదు అని తెలిసినప్పుడు తపస్సు చేసినా తప్పించుకోలేవు. ఇదే ప్రతి ఓటమి వెనుక ఉండే కథ బిడ్డ. భార్య ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడూ కూడా నవ్విస్తూ ఉండాలమ్మా. అప్పుడే వారి జీవితం హాయిగా ఉంటుంది. సంకల్ప బలం ఉండాలే కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపలేరు. నీకు కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకిలా అవుతోంది అని కాలాన్ని నిందించకు. ఒక్క మాట గుర్తుంచుకో తల్లి, కాలం అనేది మంచి ఆటగాళ్లకే పోటీ ఇస్తుంది, అంతేకాని చేతగాని చవటలకు కాదని గుర్తుంచుకో. ఆడి చూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో నీకే తెలుస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం చెయ్యకు, అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకు. హద్దుల్లో బ్రతకటం తప్పు కాదమ్మా. లేని హద్దుని నీ చుట్టూ నువ్వే నిర్మించుకొని దాన్ని దాటలేనేమో అన్న భ్రమలో బ్రతకటం మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు లేకపోయినా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు కదా. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వే భగవంతుడు అవుతావు. అప్పుడు జీవితం అలాగే కాలం ఈ రెండూ కూడా ప్రపంచంలోనే గొప్ప గురువులమ్మ. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. జీవితం ఎంత విలువైనదో కాలం తెలియజేస్తుంది తల్లి. నీ చుట్టూ ఉన్న మనుషులు అవసరం ఉన్నప్పుడే పలకరిస్తారని ఎవరి గురించి నువ్వు అస్సలు బాధపడకు. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తావని గర్వపడు. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నారని చెప్పడం కాదు, ఎవరూ లేకున్నా సరే నాకు నేనే ఉన్నానని నీకు నువ్వు చెప్పుకోవటమే అసలైన ధైర్యం తల్లి. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతకటానికి సిగ్గుపడాల్సి వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. అందానికి ధనానికి పొగడ్తలు ఎక్కువ తల్లి, నిజానికి శత్రువులు కూడా ఎక్కువే. నీతికి నిందలు కూడా ఎక్కువ, అలాగే మంచికి కష్టాలు కూడా ఎక్కువ. సముద్రం అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏంటో తెలుసా? ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి బిడ్డ. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉంటుంది. నీ ప్రయత్న బలం ఎంత ఉంటే జీవితంలో అంత దక్కుతుంది. బంధం అనేది ఎప్పటికీ కూడా భరించలేనంత భారమైనది కాదమ్మా. అలాగే విడిపోయేంత విలువలేనిది కూడా కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకోగలిగితే దాని యొక్క విలువ పెరుగుతుంది. గుర్తుంచుకో బిడ్డా, నది యొక్క లోతుతో నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు ఒడ్డుకు చేరుకోగలుగుతావు. జీవితం కూడా అంతే. నీ యొక్క లక్ష్యం ఎంత పెద్దదైనా కావచ్చు, నిరంతరం సాధన చేస్తే తప్పకుండా గెలిచి తీరుతావమ్మా. భర్తకు భార్య సగం అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తే సర్వస్వం కదా. భర్తకు ఎన్ని సంతోషాలు ఉంటాయో కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే కదా. నీ తెలివితేటలను ఎప్పుడూ కూడా నీ యొక్క బ్రతుకు బాగు చేసుకోవటానికి వాడాలే తప్ప ఇతరుల బ్రతుకును నాశనం చేయటానికి కాదమ్మా. లక్షలు ఉన్నవాళ్ల కోసం కాదు, లక్షణాలు ఉన్నవాళ్ల కోసం వెంటపడు. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్నవాళ్లను కోల్పోతే తిరిగి సంపాదించుకోవటం చాలా కష్టం తల్లి. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్లతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఎలా ఉంటుంది అంటే కలిసి ఉండటానికి వీలు కాదు, అలాగే విడిపోవటానికి కూడా మనసు రాదు కదా. చివరి వరకు పోరాడగలను అనే నమ్మకం ఉంటే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయాన్ని సాధించగలుగుతావు బిడ్డ. ఈ సృష్టిలో చివరి వరకు తోడుగా ఉండేదే కేవలం భార్యాభర్తలు మాత్రమే. ఎవరి కోసమో ఎవరి వల్లనో నీ తోడును నువ్వు దూరం చేసుకోకు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఇన్ని జంజాటాలు ఎందుకు బిడ్డ? నీ జీవితంలో పరుగులు ఎందుకు? ప్రతిదీ కూడా నువ్వు ప్రయత్నించి సాధించుకోవాల్సిందే కదా. కట్టుకునే బట్టల నుంచి కాలే కట్టే వరకు అన్నీ కూడా సాధించుకోవాల్సిందే. బాగా బ్రతికితే మరణించాక శవాన్ని మోసే ఆ నలుగురిని సాధించుకోగలవు. గొప్పగా బ్రతికితే నలుగురిలో గౌరవాన్ని సాధించుకోగలవు. నలుగురికి దానం చెయ్యగలిగితే మంచి కర్మలో సాధించగలుగుతావు. నీకు నచ్చిన పని కోసం నడిరాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. సాధన మొదలుపెట్టు, అదే నీకు అన్నీ సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవటానికి ఉన్న ఒకే ఒక మార్గం నీ ఎదుగుదల.
అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా ఇక్కడ ఎవ్వరూ కూడా పట్టించుకోలేరు. నువ్వు విసిరే సవాళ్లు ఈ యొక్క గొప్పని చాటి చెబుతాయి అనుకోవటం నీ అమాయకత్వమే. నీ నిశ్శబ్దమే నీ విలువను పెంచుతుంది. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం తక్కదు బిడ్డ. అలాగే నీ హోదా కూడా పెరగదు. ఎదగాలి. నిన్ను అప్పటి వరకు చూసిన వారు ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అస్సలైన శబ్దం. అదే నీ గెలుపు యొక్క శబ్దం. గుర్తుంచుకో. ఏది ఏమైతేనే ముందడుగు మాత్రం తప్పదు కదా. అందుకే ఎక్కువగా ఆలోచించుకో, ఆచరణను అలవాటు చేసుకో, కాలంతో పాటు ప్రయాణించడం నేర్చుకో. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించటం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా నిన్ను భూతమై భయపెడుతుంది. వచ్చే మంచైనా అలాగే చెడైనా రాక మాత్రం మానదు కదా. మరెందుకని ఎందుకు నిరాశ పడుతున్నావు? రాబోయే రోజు వేగంగా నిన్ను తప్పకుండా తాగుతుంది. ఇక్కడ మంచైనా చెడైనా మిన్నగా మారక తప్పదు బిడ్డ. ఇప్పుడున్న ప్రతి గడియ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది, గతంగా మారిపోతుంది. ప్రతీకారాలు ఏ ఖర్చు పెట్టక్కర్లేదు, కానీ దానివల్ల కోల్పోయే ప్రతిదీ కూడా వెలకట్టలేనిదని గుర్తుంచుకో. ఒకరి అంతం అలాగే నాశనం ఎప్పుడూ కూడా నీ జీవితం లక్ష్యం కాకూడదు బిడ్డ. ఎందుకంటే అది దేనికి పనికిరాని ఒక వృధా ప్రయాస మాత్రమే. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు మాత్రమే. అసూయతో నువ్వు సాధించుకునేది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితోనే గడిచిపోతూ ఉంటుంది. నీ జీవితంలో చివరి మజిలీ చేరేసరికి శూన్యం తప్ప సాధించేది ఏదీ ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. ఏదైనా సరే బ్రతికి సాధించాలి. నిన్ను బరువు అనుకున్న వారి నోటి మీద వేలేసుకునేలా బ్రతికి చూపించాలి బిడ్డ. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరూ కూడా గుర్తు పెట్టుకుని ఉండరు. ప్రతి ఒక్కరిది ఉరుకుల పరుగుల జీవితమే. నీకోసం కేవలం 2 కన్నీటి బొట్లు మాత్రమే కార్చగలరు. కానీ కాలే కట్టెను చూడగలరు. కానీ తెల్లారితే మళ్ళీ అంతా మామూలే. చివరికి ఇబ్బందులు ఉండవు, ఎవరికి తలపోట్లు ఉండవు. బ్రతకాలి. బరువైన బాధలున్నా ఎన్ని పరీక్షలు ఎదురవుతున్నా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నీ జీవితంలో కష్ట సమయం, కష్టకాలం నడుస్తోంది కదా అని అస్సలు తల్లడిల్లిపోకు బిడ్డ. నీ జీవితంలో కష్ట సమయం, కష్టకాలం వచ్చినప్పుడే, నువ్వు కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడే నువ్వు మరింత శక్తిని కూడగట్టుకుని మరింత బలంగా తయారవ్వాలి. అప్పుడే నీ చెడు సమయాన్ని, కష్ట సమయాన్ని నువ్వు ఎదుర్కొని నీ చెడు సమయాన్ని నీ నుండి దూరంగా తరిమి కొట్టగలవని గుర్తుంచుకో బిడ్డ. బిడ్డ, నీ తండ్రి ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే చెప్తాడు. ఏది మాట్లాడినా బాగా ఒకటికి 100 సార్లు ఆలోచించే నా బిడ్డలకు నేను నిర్ణయాలు ఇస్తాను. కాబట్టి నా నిర్ణయంలో ఎప్పుడూ ఏ తప్పు ఉండదు బిడ్డ. నా మాటలో ఎప్పుడూ కూడా ఏ తప్పు ఉండదమ్మా. నువ్వు గనుక నా మాటలను విని ఆచరణలో పెట్టావంటే నీ జీవితం ఎంతో ఎత్తుకు ఎదిగి ఆనందమయమవుతుంది బిడ్డ. నా మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చెయ్యకు తల్లి. నిర్లక్ష్యం చేశావంటే నీ సాయి కూడా నీ సహాయానికి రాకుండా పోతాడు. జాగ్రత్తమ్మా అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి మన వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి మరిన్ని సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.